అందరికీ నమస్కారం. నా పిలుపుకు స్పందించి ముందుకు వచ్చిన పుడమి డెవలపర్స్ డైరెక్టర్ నాగేశ్వరరావు గారికి, అలాగే పుడమి సంస్థ అధినేత వారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆకలితో ఉన్నారు అనగానే మా వంతు మేము ఏం చేస్తాం, మేము కూడా రాం, మా తరఫున మీరే ఇచ్చేయండి అని వాళ్ళు చెప్పడం చాలా గర్వించదగ్గ విషయం. అలాగే సోదరుడు హిమశంకర్ ఇలా ఉంది పరిస్థితి అని చెప్పగానే వారికి గోధుమ పిండి, కొంత రైసు అనేది వారికి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటంటే వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో పాలు అనేది అవసరం అవుతాయి. సో దయచేసి ఎవరైనా సరే వాళ్ళకి పాలు అనేది ఇవ్వదలుచుకుంటే దయచేసి మమ్మల్ని సంప్రదించండి. వారికి పాలు ఇవన్నీ కూడా మా తరఫు నుంచి మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా లక్ష్యం ఒకటే, ఆకలితో ఏ ఒక్కరూ ఉండకూడదు. సో రాజమహేంద్రవరం చుట్టుపక్కల ప్రాంతాల్లో దాతలు చాలామంది ఉన్నారు. మీ అందరికీ నేను విన్నవించేది ఒకటే, అయ్యా మీరు అందరికీ భోజనం పెడుతున్నారు, వీళ్ళకి కావాల్సింది కొంచెం గోధుమ పిండి ఇస్తే మేము చేసుకుంటాం. ఎందుకంటే మన ఆహారపు అలవాట్లు వేరు, వాళ్ళ అలవాట్లు వేరు. సో మన వరకు మన సహాయం మనం చేద్దాం. అన్నపూర్ణ తూర్పుగోదావరి రాజమండ్రి అనేది నిలబెడదామనేది నా ఆకాంక్ష. Thank you, thank you so much.
ఈరోజు రాజమహేంద్రవరం పరిసర ప్రాంత ప్రజలు ఇక్కడ ఉండే లోకల్ ప్రజల కంటే బయట రాష్ట్రాల నుంచి ఇక్కడ కూలి పని చేసుకోవడానికి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఇబ్బందులు గురవుతున్నారు. ఎందుకంటే వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రస్తుతానికి ఎటువంటి సహకారం వీళ్ళ మట్టికి అందట్లేదు. ఎందుకంటే వీళ్ళకి రేషన్ కార్డు అర్హులు కాదు, వీళ్ళకి ఇక్కడ ఆధార్ కార్డు అనేది లేదు. కాబట్టి మేము గత 10 రోజులుగా ఒక యువత ఒక టీంగా ఏర్పడి గత 10 రోజులుగా మేము సహాయ సహకారాలు దాతల నుంచి కొంత అమౌంట్ అనేది సేకరించి బియ్యం కానీ ఇవన్నీ కూడా సేకరించి మేము ఇప్పుడు ఏంటంటే మా అన్నగారు SURESH గారు చెప్పడంతో ఒక 5 కేజీలు రైసు, ఒక 5 కేజీలు గోధుమ పిండి.
ఇప్పుడు మనం చూస్తున్న వీళ్ళంతా కూడా రాజస్థాన్ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి చాలా కాలం క్రితం వచ్చేసారు. వాళ్ళకి ఇక్కడ వాళ్ళు బొమ్మలు చేసుకుంటూ ఇక్కడ బతుకుతూ ఉంటారు. ఈ కరోనా పుణ్యం అని ఎక్కడికెక్కడ కర్ఫ్యూ రావడం వల్ల పాపం ఈ కుటుంబాలన్నీ కూడా చాలా అస్తవ్యస్తంగా తినడానికి కూడా వాళ్ళకి చాలా కష్టమైన పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది దాతలు ముందుకొచ్చి వారికి, ఎందుకంటే వారికి మన ఫుడ్ కాదు, మనం తినేటట్టుగా ఓ పులిహార కానీ లేదా ఒక పరమాన్నం కానీ ఓ దద్దోజనం కానీ తినే వ్యవస్థ వాళ్ళది కాదు. వాళ్ళు ప్రత్యేకంగా మన రోటీ మీద ఆధారపడిన జీవితాలు వాళ్ళవి. ఆ రోటీ పచ్చడి ఉంటే సరిపోతుంది. అందుకని మేము మా VSB channel ద్వారా మేము దాతల్ని అర్జించేది ఏంటంటే, మీరు కాస్త ఏదైతే రోటీలు చేసుకునే పిండ్లు ఉంటాయో వీటిని మీరు వీరికి సహాయం చేయడం వల్ల వాళ్ళు ఈ రోటీని తినే అవకాశం ఉంటుంది. వీళ్ళు దాదాపుగా మీరు ఎంతమంది ఉంటారమ్మా ఇక్కడ? 100 మంది ఉంటారా?
మేము 30 మంది ఉన్నాం.
మొత్తం 30-40 మంది ఉన్నారు. మొత్తం టోటల్గా 30-40 మంది వీళ్ళు ఉన్నారు ఇక్కడ.
30-40 మంది.
వీళ్ళందరికీ కూడా మా రాజమండ్రి తరపున, అదేవిధంగా రాజమండ్రిలోని చాలామంది దాతలు ముందుకొచ్చి ఈ రోజైతే మనకి మన
పుడమి డెవలపర్స్.
పుడమి డెవలపర్స్ వారు వీరికి ఈరోజు ఈ ఫుడ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా చాలామంది
ఒక్క నిమిషం. పుడమి డెవలపర్స్ వాళ్ళు బిస్కెట్స్, పచ్చళ్ళు అవి ఇచ్చారు. హిమశంకర్ గారు గోధుమ పిండి, బియ్యం ఇచ్చారు.
ఈ బిస్కెట్స్, పచ్చళ్ళు ఇవి పుడమి డెవలపర్ ఇచ్చారు. మన మీ పేరు చెప్పండి.
హిమశంకర్.
హిమశంకర్ గారు వారికి ఈ బియ్యమును తర్వాత ఈ గోధుమ పిండిని సప్లై చేశారు. కాబట్టి ఇంకెవరైనా దాతలు ఉంటే మా VSB ఛానల్కి మీరు సంప్రదించినట్టయితే మేము వీరికి తీసుకురాగలం.
పాలు కావాలి.
అదేవిధంగా మీరు వచ్చినా కూడా స్వయంగా వాళ్ళకి ఇవ్వచ్చు. ఎందుకంటే ఏ ప్రాణము కూడా ఆకలితో బాధపడకూడదనే ఉద్దేశంతో పాపం వాళ్ళకి చిన్నపిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వారి దాతృత్వాన్ని ప్రకటిద్దాం. కాబట్టి మా ఛానల్ ద్వారా మేము దాతలకి అందరికీ కూడా ఈ రకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you.